హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు ధనస్సు రాశి వాళ్ళకి నవంబర్ మంత్లీ LOVE READING చేయబోతా ఉన్నాను. ధనస్సు రాశి వాళ్ళు ఫైర్ సైన్ అనమాట. వీళ్ళు చాలా energetic persons and jovial persons. ధనస్సు రాశి వాళ్ళకి ఇప్పుడు లవ్ లైఫ్ మీ మీ ఫీలింగ్స్ ఈ సైడ్, మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఈ సైడ్ వేస్తాను. మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు? మీరు మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటా ఉన్నారు? What is your feelings? మీరు ఆలోచిస్తూ ఉన్నారు. And Emperor, Nine of Swords, Eight of Swords, Justice and Six of Wands. Me partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఏదో ఒక విషయంగా ఎమోషనల్ అప్సెట్ స్టక్ అయిపోయి ఉన్నారు. కానీ మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలి. రెండు రకాలుగా జగిలింగ్ స్ట్రెంగ్త్. ఓకే, ఇప్పుడు మ్యూచువల్ ఇద్దరు ఏం ఆలోచిస్తున్నారు? ఇద్దరు రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలనుకుంటున్నారు. ఇక్కడైతే మీరు మీ పార్ట్నర్ మీతో మాట్లాడటం లేదు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకోవటం లేదు. మీరు మెసేజ్ చేసినా మీకు మెసేజ్ ఇవ్వటం లేదు, కాల్ చేసినా కాల్కి రిప్లై లేదు. ఎందుకని ఇలా చేస్తూ ఉన్నారని మీరు ఆలోచిస్తున్నారు. హెడ్మిట్ ఎనర్జీలో ఉండి మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీ పార్ట్నర్ మీకు తెలియకుండా ఇంకెవరితోనో మాట్లాడుతున్నారేమో అనుకుంటున్నారు. ఏ నిర్ణయం మీరు తీసుకోలేకపోతున్నారు. అంటే మీ పార్ట్నర్ ఇంకెవరికన్నా టైం ఇస్తున్నారా, లేకపోతే ఇంకేమన్నా ప్రాబ్లమా మీకు తెలియటం లేదు. నిర్ణయం చేసి చేయలేకపోతా ఉన్నారు మీరు. అండ్ మీ పార్ట్నర్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలని మీరు అనుకుంటా ఉన్నారు. గమనిస్తూ ఉన్నారు మీరు మీ పార్ట్నర్ని. అండ్ కానీ మీ ఎమోషన్స్ ఏది మీరు బయటికి షో చేయటం లేదు మీ పార్ట్నర్ దగ్గర. మీ పార్ట్నర్ గురించి అంతా తెలుసుకుంటా ఉన్నారు. సీక్రెట్గా మీరు మీ పార్ట్నర్ని ఫాలో అవుతున్నారు. ఎంత టైం ఆన్లైన్లో ఉన్నారు, ఎప్పుడు ఉండటం లేదు, మీ పార్ట్నర్ అసలు ఎలాంటి పోస్టులు పెడుతున్నారు, ఇవన్నీ మీరు గమనిస్తూ ఉన్నారు. అండ్ మీకైతే ఈ ఓవర్ థింకింగ్ వల్ల స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, నిద్ర పట్టడం లేదు నైట్ టైంలో మీకు. ఇక్కడ మీ పార్ట్నర్ పరిస్థితి ఎలా ఉందంటే తను ఏదో ఒక విషయంగా ఎమోషనల్ అప్సెట్ అయిపోయి స్టక్ అయిపోయి ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, కానీ ఫలితం అంతగా ఉండటం లేదు తనకి. అందుకే తను చాలా ఎమోషనల్ అప్సెట్ అయ్యి స్టక్ అయిపోయినారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. కానీ రిలేషన్షిప్ విషయంలో వస్తే మీకు తను సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ ఒక్కొక్కసారి ఇస్తామా, గందరగోళంగా ఉంది తన మనసు, మీ కమిట్మెంట్ ఇస్తామా వద్దా అనుకుంటున్నారు. కానీ ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ అవుతుంది ఫ్యూచర్లో తప్పకుండా. ఓకే, ఇద్దరు ఏమనుకుంటున్నారంటే ఇద్దరు రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీ ఇద్దరికి విష్ ఫుల్ఫిల్మెంట్, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీ పార్ట్నరు, మీ పార్ట్నరే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీరు అనుకుంటా ఉన్నారు. ఇక్కడ మీకు ఇద్దరికి ఒకరి మీద ఒకరికైతే ప్రేమ అయితే ఉంది. ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? Eight of Pentacles, King of Pentacles clarify చేస్తూ ఉంది. మీ పార్ట్నర్ చాలా కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు, ప్రాక్టికల్గా ఉన్నారు, కానీ మీతో స్టేబుల్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటా ఉన్నారు.
ఎయిట్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? సడన్ చేంజ్ అనేది వస్తుంది మీ పార్ట్నర్లో. సడన్ చేంజ్ అనేది వచ్చి ఈ ఎమోషనల్ అప్సెట్ నుంచి బయటపడేస్తుంది. ఓకే, నైన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? మీ పార్ట్నర్ అయితే స్ట్రక్ అయిపోయినారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, తనకి మనీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అందువల్లే ఓవర్గా వర్క్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు రావాలి అని చూస్తూ ఉన్నారు, అందుకే ఇప్పుడైతే మీకు టైం ఇవ్వలేకపోతా ఉన్నారు. అండ్ స్ట్రెంగ్త్ కార్డ్ ఏం చెప్తుంది? స్ట్రెంగ్త్, మీ పార్ట్నర్ అయితే చాలా ఓర్పుతో పేషెన్స్తో తన వర్క్ తను చేస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? The empress clarify చేస్తూ ఉంది. అండ్ మీతో హ్యాపీ రిలేషన్షిప్ కావాలి, మీ రిలేషన్షిప్స్ స్ట్రాంగ్ కావాలి, స్టేబుల్ రిలేషన్షిప్ మీతో కావాలని మీ పార్ట్నర్ కోరుకుంటున్నారు. మీరు మీ మీ ఎనర్జీలో ఉన్నారు, తను చేసి చేయటం లేదని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? Two of pentacles, eight of wands clarify చేస్తూ ఉంది. ఈ పర్సన్ మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా రాబోతున్నారు. అండ్ ఈ పార్ట్ ఈ పర్సన్ వల్ల మీ లైఫ్లో కెరియర్ కన్నా గ్రోత్ జరుగుతుంది, రిలేషన్షిప్లో ఉన్న కెరియర్లో ఉన్న గ్రోత్ అయితే జరుగుతుంది. మీ పార్ట్నర్ లైఫ్లోకి ఈ పర్సన్ రాబోతున్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్, మీరు కూడా ఉండొచ్చు ఈ పర్సన్, ఎందుకంటే మేషం సింహం ధనస్సు రాశి, మీరు ధనస్సు రాశి కదా. మీ పార్ట్నర్ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా రాబోతున్నారు. దీనివల్ల మీ పార్ట్నర్కి రిలేషన్షిప్ లెవెల్లో కానీ కెరియర్ లెవెల్లో కానీ ఫోకస్ అయితే పెరుగుతుంది. అండ్ the hermit energy ఎందుకు వచ్చింది ఇక్కడ? హెర్మిట్ ఎనర్జీ, మీరు అనుకుంటున్నారు మీరిద్దరికి అప్సైడ్ డౌన్ అయిపోయినాయేమో, బ్రేకప్ అయిపోయిందేమో, తను మీకు బ్రేకప్ చెప్పేస్తారేమోనని మీరు భయపడతా ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలని మీరు చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ స్లీప్లెస్ నైట్స్ ఎందుకు ఉన్నాయి? మీ పార్ట్నర్ మీద మీరు స్పై చేస్తున్నారు. మీ పార్ట్నర్ ఎవరితోన్నా మాట్లాడుతున్నారా లేదా, అండ్ కామ్గా ఉన్నారా లేదా మీకు తెలియటం లేదు. అందుకని మీ పార్ట్నర్ని స్పై చేయాలని చెప్పి మీరు వచ్చుంటారు. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? మీ పార్ట్నర్ని మీరు అన్కండిషన్గా లవ్ చేస్తూ ఉన్నారు, అందుకే మీ పార్ట్నర్ని వదలలేకపోతా ఉన్నారు. అండ్ the emperors ఎందుకు వచ్చింది? మీకు ఒక సత్యం తెలుస్తుంది. అంటే మనకి స్టోరీ రాను రాను వేరు వేరుగా మారిపోతుంటుంది అనమాట. ఒక సత్యం అనేది తెలుస్తుంది, అప్పుడే మీరు మీ పార్ట్నర్ని యాక్సెప్ట్ చేస్తారు. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ని టూ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తూ ఉంది. మీరు ఒక పక్క, మీ పార్ట్నర్ ఒక పక్క, రెండు సైడ్ అంటే మిమ్మల్ని చూస్ చేసుకోవాలా మీ పార్ట్నర్ని చూస్ చేసుకోవాలా అనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. What is your person past present future? What is your person past present future? Me person పాస్ట్లో డెవిల్ ఎనర్జీలో ఉండేరు, ఇప్పుడైతే ఇప్పుడైతే చాలా గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. ఫ్యూచర్లో మీకు సాలిడ్ కమిట్మెంట్ అనేది ఇస్తారు. What is your past present future?
మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తున్నారు, మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. తనకి ఒక సత్యం అయితే ఫ్యూచర్లో తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు angels message for Sagittarius people. Angels message: within the next few weeks మీరు అనుకున్నది జరగబోతుంది. మీ అంతరాత్మ ఏం చెప్తుందో వినండి. మీకు హెల్ప్ చేసేదానికి కొందరిని యూనివర్స్ సెండ్ చేస్తూ ఉంది అని మనకి మెసేజ్ వచ్చింది. ఇప్పుడు ఫెయిరీ ఫెయిరీస్ ఏం చెప్తాయి మనకి చూస్తాం. ఫెయిరీ ఫెయిరీ ఏం చెప్తా ఉంది సజిటేరియస్కి? హైడ్ అండ్ డెప్త్స్. మీ మనసులో మీరు ఏదైతే దాచిపెట్టుకో ఉన్నారో అది వెలుగులోకి వస్తుంది, అందరికీ తెలుస్తుంది అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. It's up to you, మీ జీవితం మీ చేతిలో ఉంది. హైడ్ అండ్ డెప్త్స్ అంటే మీ లోపలుండే ఒక నాలెడ్జ్ కానీ, ఒక మెమరీ కానీ, ఏదో ఒక రహస్యం కానీ బయటికి రాబోతా ఉంది అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఇది ఒక హెచ్చరికగా తీసుకోండి. Okay friends, is the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్ అకౌంట్స్ పెట్టండి. Thank you.